సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ విషయము ఏఎన్ఎం సెకండ్ బదిలీ కొరకు రాసుకున్న విన్నపము. నేను స్టువర్టుపురం గ్రామ నివాసినై గిరిజన కులమునకు చెందిన దానను. ప్రస్తుతము నా స్వగ్రామానికి దూరంగా సబ్ సెంటర్ నందు 18 సంవత్సరముల నుండి ఏఎన్ఎం 2గా పనిచేయుచున్నాను. నా తల్లిగారు చనిపోయి ఉన్నారు. నా తండ్రి గారు 76 సంవత్సరముల వయస్సు కలిగి వృద్ధాప్యములో ఉన్నారు. ఆయన బీపీ, షుగర్, అస్తమా వంటి రుగ్మతులతో బాధపడుతూ అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఆయన బాగోగులను నేను చూడవలసి ఉన్నది. నేను దూర ప్రాంతములో ఉద్యోగము చేస్తున్నందువలన పలు ఇబ్బందులకు గురవుతున్నాను. బాపట్లలోని పర్చూరు, చీరాల, చీరాల నియోజకవర్గంలోని ఈపురుపాలెం ప్రాంతాలలో నన్ను బదిలీ చేసేట్లు సిఫార్సు చేయవలసినదిగా మిక్కిలి మీ ఘనమును ప్రాధేయపడి వేడుకొనుచున్నాను. ఇట్లు తమ విధేయురాలు. ఈ అర్జీ గౌరవనీయులైన ప్రజాప్రతినిధి గారికి అందజేసినది. ధన్యవాదాలు.